హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన కోసం మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం బొరుగులండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా 2 కప్పులు మరమరాలు తీసుకొని ఇలా కన్నాల గన్నిలో జల్లించుకోవాలి. దీంట్లో ఉన్న రద్దంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు వెడల్పాటి కడాయిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా హైలో పెట్టుకొని నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. అప్పుడే మరమరము మెత్తబడదు, మాడిపోకుండా ఉంటుంది, క్రిస్పీగా తయారవుతుంది. చూస్తారు కదా ఎలా ఫ్రై చేసుకోవాలో. చూడండి, ఇలా మనం వేలుతో ప్రెస్ చేస్తే పొడైపోతుంది. ఈ విధంగా క్రిస్పీగా అయినాయి అనుకుంటే తీసేసి పళ్ళెంలో పక్కన సపరేట్ చేసుకోవాలి. నేను మరమరాలని కూడా ఇలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి పళ్ళెంలో. ఇవన్నీ కూడా కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఈ మరమరాల కారానికి కప్ అంతా వేరుశనగ గుళ్ళు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళను సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి బాగుంటుందండి టేస్టు. హైలో పెడితే పైన ఫ్రై అవుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు స్లోగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కలర్ మారినాయి కదా, మనం మరమరాల్లో తీసేసుకుందాం ఇవన్నీ కూడా. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి రూపాయలను రెబ్బల కింద వలుచుకొని అందులో 2 స్పూన్ల కారం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చా పచ్చగా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక స్పూన్ ఆయిల్ పెట్టుకొని జీలకర్ర ఒక స్పూను, ఈ వెల్లుల్లి కారం మిశ్రమాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పిడంతా వేపిన శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వెల్లుల్లి కారం అంతా కూడా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేపిన శనగపప్పు అనేది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని మరమరాల్లో వేసుకొని బాగా స్పైసీగా కలుపుకోవాలి. చూసారు కదా, మిశ్రమం కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఫస్ట్ చేత్తో కలపకుండా ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ కొంచెం చల్లారిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అవ్వదు, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మొత్తం అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. దీనికి ఒక 5 మినిట్స్ వరకు టైం అయితే పడుతుందండి. కానీ ఇలా కలిపి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే క్రిస్పీగా అప్పటికప్పుడు చక్కగా తినచ్చు. ఇది వెయిట్ లాస్ వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి ఈవినింగ్ టీ స్నాక్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.
ఇది రాయలసీమలో చాలా స్పెషల్ వంటకం అండి. అనంతపురం అటువైపు బాగా చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. పిల్లలు తినేవారికైతే కొంచెం కారం తగ్గించుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న మరమరాలు బట్టి తీసుకోండి. నేను ఈ మీడియం సైజ్ గిన్నెతో 2 కప్స్ తీసుకున్నాను. ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.